ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి అందరికి మొండి చేయే అవుతుంది. ఇక అందరు అయిపోయారు. ఇక ఇప్పుడు గీ పాపం గీ చిన్నారుల మధ్యాహ్న భోజనం మీద కూడా పడ్డరా సారు? ఇది ఎక్కడి ఘోరం?
ఏమైంది మధ్యాహ్నం భోజనంలో ఏమైంది ఇప్పుడు? మంచిగా ఆకుకూరలు, కమ్మటి భోజనం, గుడ్లు, ఎంత మంచిగా ఉంది మెను. ఎందుకు అట్లా అంటున్నావు సర్కార్ని?
అయ్యో, నేను కావాలని అంటలేను పొల్లా, నాకేమన్నా కోపం ఆవాలంటే ఇగో పట్నంలా ప్రభుత్వ ఎయిడెడ్ బళ్ళల్లా మధ్యాహ్న భోజనం నుంచి గుడ్డు కూడా తీసేసిర్రట. కావాలంటే చూడు వార్త.
హైదరాబాద్ ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాల మధ్యాహ్న భోజన మెనూ నుంచి గుడ్లను తీసేసిండ్రట. ఒక గుడ్డు మార్కెట్ ధర 6 రూపాయలుంటే ఇక ప్రభుత్వం కేవలం 2.5 రూపాయలు మాత్రమే ఇస్తుందట. ఇక అందుకే ఇంతవరకు బకాయిలు ఇవ్వలేదని గుడ్ల సరఫరా నిలిపేసిందట ఏజెన్సీ. దసరా సెలవుల తర్వాత అక్టోబర్ మధ్య నెల నుంచి గుడ్ల సరఫరా నిలిపివేసిందట. షెడ్యూల్ ప్రకారం సోమవారం, బుధవారం, శనివారంలా గుడ్లు, ఇక మిగతా రోజులలో అరటి పండ్లు ప్రత్యామ్నాయంగా అందించిన సర్కారు వీటి సరఫరాను నిలిపివేసిందట ఏజెన్సీ. ఇక షెడ్యూల్ ప్రకారము సోమవారం నాడు, బుధవారము, శనివారం నాడు గుడ్లు, ఇక మిగతా వారాలలో అరటి పండ్లు ఇస్తారు కదా, ఇక వీటి సరఫరాను నిలిపివేసిందట ఏజెన్సీ. గుడ్లు వడ్డించకపోవడంతోటి విద్యార్థుల ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. ఇక ఇప్పటికే నాణ్యమైన ఆహారం కూడా అందిస్తలేదు సర్కారు అని విమర్శిస్తుర్రు చార్మినార్లోని ఓ ప్రభుత్వ పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు. ఇక ప్రధానోపాధ్యాయుడే కాదుల్లా, ఇక తెలంగాణ అంతటా గిట్ల వేస్తే నిలదీస్తారు కదా మరి.